హాయ్, హలో, నమస్కారం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? Welcome to my channel Fatish world. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏమంటారు స్పెషల్ అని నేను చెప్పను, అందరూ చేసుకుంటారు. కానీ నేను మా ఇంట్లో రెగ్యులర్ గా చేసే ఐటమ్ అండి, మటన్ తో కోఫ్తా చేస్తాను. అంటే మా మటన్ లో అన్ని ఏదోదో వేసి చేస్తారు, నేను అలా కాదు, న్యాచురల్ గా ఏం కలర్స్ కలపకుండా, వేరే ఫుడ్ ఐటమ్స్ ఏం కలపకుండా, కార్న్ ఫ్లవర్ ఫ్లో ఫ్లోర్ అంటారు కదా, అవి కూడా కలపకుండా, జొన్న పిండి అలాంటివి ఏం కలపకుండా సింపుల్ గా ఈజీగా ఐదు నిమిషాలు అయిపోయే రెసిపీ మీకు చూపిస్తున్నాను ఇవాళ. అన్నట్టు మర్చిపోయాను, అందరికీ happy Valentine's Day, love day. Okay, మొత్తానికి ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సినవి చూడండి. ఇటు వచ్చే బాబు చూపించు. మటన్ నేను పావు కేజీ వరకే తీసుకున్నాను, పావు కేజీ మటన్. దాంట్లో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు రుచికి తగ్గట్టు, కొంచెం పసుపు కలర్ కావాలనుకుంటే, కొంచెం ధనియా పౌడర్. ఇంకా మనకి దాంట్లో టేస్ట్ కోసం, స్మెల్ కోసం పుదీనా అండ్ కొత్తిమీర. అలాగే కొంచెం లైట్గా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు. నేనైతే రెండే వేస్తున్నాను, రెండు మూడు. అలాగే దాంతోపాటు కొంచెం మసాలా దినుసులు ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. మీరు కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేస్తున్నాను లవంగాలు, దాల్చిన చెక్క, ఆ యాలకులు, కొంచెం మరాఠీ మొగ్గ పువ్వు అంటారు కదా అది, అంతే. ఇంకేమేమినండి, ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకి వచ్చేయండి. మరి ముందుగా మనం ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ పట్టుకుందాం. ఇప్పుడు దాంతో ఫస్ట్ మనం ఇవి ఈ మసాలా దినుసులు అనేసి ఒక్క తిప్పు ఒక్క తిప్పు తిప్పేసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు లైట్గా ఇలా కచ్చా పచ్చగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మటన్ తీసుకున్నాను. మటన్ కీమా మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్నాను పక్కన. ఈ మటన్ కీమాని వాటర్ లేకుండా కొంచెం తీసేసుకుందాం. దీంట్లోనే రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, కొంచెం లైట్గా చెప్పాను ఇందాక పసుపు, కలర్కి ఉండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కొంచెం ఎక్కువ తింటా అనుకుంటే వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా. కొంచెం మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ మొత్తం కలిపే ఉంది ఇందులో, అది వేస్తున్నాను. దాంతో పాటుగా కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు కలిపి రెండు పచ్చిమిరపకాయలు రుచికి తగ్గట్టు. మరీ ఎక్కువ స్పైసీ అయితే మళ్ళీ ప్రాబ్లం అయిపోతే చూసుకొని నేను మళ్ళీ తేజ కారం వేస్తున్నాను.
ఓకే, చూసారా, ఇలా సెట్ అండి, మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా దాన్ని మనం చేతికి కొంచెం నెయ్యి నెయ్యి కానీ మీ ఇష్టం, నూనె కానీ పూసుకొని చిన్న లడ్డూల సైజ్ చేసుకుందాం. కొంచెం చేతికి ఆయిల్ తీసుకొని గిన్నెలో ఆయిల్ అప్లై చేయండి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక మంచిగా నూనె అప్లై చేసి అదే చేతితో, ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఇదే చేతితో ఇలా కొంచెం కొంచెంగా చూసారా, ఇలా మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు లడ్డు టైప్ చేసుకోండి. ఈ విధంగా. ఇంకేం వద్దండి ఇందులో, ఫుడ్ కలర్ కానీ ఇంకా జొన్న పిండి కానీ బియ్య పిండి కానీ ఏం వద్దు, మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. అచ్చంగా మటన్ అంటే మటన్ కోఫ్తానే అంతే. ఇలా ఈ మటన్ కోఫ్తా ఇలా చేసుకొని పచ్చి పులుసు కానీ సాంబార్ కానీ మంచిగా టమాటా పప్పు కానీ, ఆహా అసలు నంచుకొని తింటే ఉంటుంది. చెప్తుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి, వేరే లెవెల్ అది. ఎంతమంది ఇలా తింటారు మీ ఇళ్ళలో? నేనైతే పక్కా ఇలానే తింటానండి. అదేమంటారు, నాన్ వెజ్ లేని ముద్ద దిగదంటారు కదా, ఆ టైప్ అనమాట. ఎక్కువ నాన్ వెజ్ తింటాము. ఇది ఓన్లీ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకే అర్థమవుతుంది. ఓకే, ఇలా ఇలా గుండ్రంగా చేసుకొని అన్ని లైన్గా పెట్టేసుకుందాం. మటన్ తినని వాళ్ళు, చిన్నపిల్లలు కొంతమంది తినరు. ఇలా ఉందనుకోండి, ఇది స్మూత్గా తింటుంటే లడ్డు టైప్లోనే స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి, మీకు సూపర్గా నచ్చుతుంది. మేము రెగ్యులర్గా చేసుకునే ఐటమ్ ఇది. ఇంట్లో ఎక్కువగా మేము ఇలానే తింటాము. ఏ కర్రీ ఉన్నా లేకపోయినా ఈ కోఫ్తా ఒకటి వేసుకొని మంచిగా ఒక చట్నీ కానీ, ఒక కొంచెం సాంబార్ కానీ, కొంచెం రసం కానీ ఏదో ఒకటి పెట్టుకొని ఒక కోఫ్తా వేసుకొని తింటే ప్లేట్ అంతా లాగించేస్తాం అన్నాన్ని. పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం అదిరిపోతుందండి. ట్రై చేయండి మీరు కూడా ఇలానే, పిల్లలకి ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ లాగా కూడా బాక్స్లో వేసి పంపించవచ్చు, హెల్తీ ఫుడ్ కాబట్టి. మటన్ ఎక్కువ ప్రోటీన్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను లైట్గా. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని బాయిల్ చేస్తాం కదా, దాంట్లో ఎక్కువ వాటర్ ఊరుతుంది. ఈ విధంగా పావు కేజీ మటన్ చాలండి, ఎనఫ్. ఒక ట్వంటీ థర్టీ ట్వంటీ ఫైవ్ దాకా అయితే చిన్న చిన్నవి అయితే ఇంకా మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు తినేయచ్చు ఈజీగా. ఇవి నిల్వ కూడా ఉంటాయండి, ఈజీగా ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి ఖరాబ్ అవ్వకుండా. ఇంకా మీరు ఇలా జస్ట్ బాయిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క రెండు రెండు అలా రెండు బాల్స్ తీసుకొని నూనెలో వేయించుకొని తినేయొచ్చు. ప్రాబ్లం ఏం లేదు, ఖరాబ్ అయితే అయ్యే ఐటెం కాదు ఇది. వేడి చేసి జస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నా చాలు. నూనెలో మనకు కావాలనుకున్నప్పుడు తినాలనుకున్నప్పుడు వేయించుకొని తినేసేయచ్చు. చూసారా, ఈ విధంగా మనం ఉండలుగా చేసుకున్నాం కదా. వీటిని మూత పెట్టేసి స్టవ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం, బాయిల్ చేద్దాం. ఓకే, ఇలా లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా కరిగిపో అదే అంటే డ్రై అయిపోయి ఆ లడ్డు అనేది గట్టి పడుతుంది. దాని తర్వాత దాన్ని స్ట్రక్చర్ చూపిస్తాను. ఓకే చూడండి, ఇలా పైకి వాటర్ వచ్చేస్తుంది కదా, అవన్నీ ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయి ఆ మటన్ అనేది లోపల మంచిగా ఉడికి అట్లనే గడ్డలాగా ముద్దలాగా అలానే ఉంటది. అది నేను తర్వాత చూపిస్తాను. మళ్ళీ వాటర్ అంతా పీల్చుకోవాలి, అదంతా మటన్ అంతా పీల్చేసుకుంటది. ఓకే, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇవి బాగా బాయిల్డ్ అయిపోయాయి. వీటిని నేను తీస్తున్నా. ఇలా ఈ గిన్నెని ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని పక్కన పెట్టేస్తున్నాను. వేడిగా ఉంది చాలా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని, ఓకే కడాయి పెట్టేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనం అవి వేయించుకోవాలి కాబట్టి దానికి తగ్గట్టు ఆయిల్ కొంచెం వేసుకుందాం. నేను కొంచెమే వేస్తున్నాను, అన్నీ అయితే వేయించాను. ఒక రెండు మూడు శాంపిల్ వేయించి చూపిస్తాను చూడండి. అందుకే నేను కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం హీట్ అయ్యాక ఒకటి రెండు మూడే వేస్తాను. ఇవి చూసారా, ఇలా ఇప్పుడు ఇలా ఉన్న ఇవి ఒకేసారి మీరు తినలేరు కాబట్టి ఏం చేయాలంటే ఒక మూత ఉన్న బాక్స్ ఏదైనా సరే, ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏదో ఒక బాక్స్ లో మంచిగా పెట్టేసి ఆ మూతకి గాలి పోకుండా మంచిగా పెట్టేసి మీరు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా ఉంటుంది. రోజుకి రెండు తీసుకొని వేయించుకొని మంచిగా అన్నం వేసుకొని తినొచ్చు. ఇది నా సజెషన్. ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఒక రెండు చుక్కలు వేస్తున్నాను.
లైట్గా ఫ్రై అయితే చాలండి, మరీ డీప్ అయినా కూడా బ్లాక్గా స్మెల్ వచ్చేస్తుంది. అలా కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. దీంట్లో ఇంకా నేను ఏం కలపలేదు, చూసారు కదా, మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు ఏం కలపలేదు, జస్ట్ మన ఇంట్లో తినే మసాలాలు తప్ప ఇంకేం కలపలేదు. టేస్ట్ చూపేద్దాం. సూపర్ అండి. నేను చెప్పడం కాదు బాగుందని, మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఇంకా మంచి రుచికరమైన వంట ఏం కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.
Subscribe to my channel.